రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాల కోసం భూసేకరణ చేస్తుంటే బీఆర్ఎస్ ఎందుకు అడ్డుపడుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. తాగేందుకు నీళ్లు లేక అల్లాడుతుంటే కొడంగల్ ఎత్తిపోతల నిర్మించాలని ప్రయత్నిస్తుంటే ఎందుకు కుట్రలు పన్నుతున్నారని నిలదీశారు. భూసేకరణపై కుట్రలు పన్నిన కేటీఆర్ జైలుకు వెళ్ళక తప్పదని ప్రకటించారు.
తాగనిక నీళ్లు లేక ఫ్లోరైడ్ ఉండి కల్తీ కళ్ళు తాగి ఆ కల్తీ కళ్ళుతోని పిచ్చెక్కి పిల్లల్ని మంచాలకు గట్టేస్తుంటే ఆ బాధ చూడలేక నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా 1,00,000 ఎకరాలకు నా ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని నేను ముఖ్యమంత్రిగా చేస్తే అండ్ల కళ్ళ కట్టెల కాళ్ళ కట్టె పెడతాడు హరీష్ రావు. ఇదే కాదు, ఇవాళ నేను 1000-1200 ఎకరాలు ఆడ భూసేకరణ చేసి తొండలు గుడ్లు పెట్టని భూములను ఇవాళ ఏదైనా ఏజో పారిశ్రామిక వాడ తీసుకొచ్చి పరిశ్రమలు తెస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, నా ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది, నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి వాళ్ళ కృతజ్ఞత తెలుపుకోవాలని నేను ప్రయత్నం చేస్తే కొంతమంది రౌడీ మూకల్ని తయారు చేసి పైసలు ఇచ్చి కలెక్టర్ని, ఆర్డీఓని, అధికారులందరినీ ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు. కొట్టింది కొట్టి ఇప్పుడు మా మీద కేసు ఎట్లా పెడతారు అంటారు. నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, నీ కొడుకు నీ అల్లుడు మాట్లాడే భాషను మీరు సమర్థిస్తున్నారా? భూసేకరణ చెయ్యొద్దా? తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టొద్దా? 10 ఏళ్ళు ప్రభుత్వం నడిపిన మీరు భూసేకరణ చేయలేదా? మల్లన్న సాగర్ల ముంచలేదా? కొండ పోచమ్మల ముంచలేదా? రంగనాయక సాగర్ల ముంచలేదా? ఫార్మా సిటీ అని ఎయిర్పోర్ట్ కూతవేటు దూరంలో 14,000 ఎకరాల భూములు సేకరించలేదా? ఇవాళ ఒక కొడంగల్లో నేను భూసేకరణ 1000 ఎకరాలు చేస్తే మీ కడుపు మంట ఏంది, మీ దుఃఖం ఏంది, మీ బాధ ఏంది అని నేను అడుగుతున్నా. ఇదా న్యాయం? ఇదా ప్రభుత్వాన్ని నడిపినోడు మాట్లాడేది? ఈ విధానం ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా?
యువత భవిష్యత్తు తీర్చిదిద్దేవి గ్రంథాలయాలు అని ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీ అన్నారు. కామారెడ్డిలో 57వ జాతీయ గ్రంథాలయ ముగింపు వారోత్సవాల కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గ్రంథాలయాల్లో అన్ని సౌకర్యాలు కల్పించామని, ఉద్యోగ పోటీ పరీక్షలకు అవసరమైన మెటీరియల్ సమకూర్చడం జరిగిందని షబీర్ అలీ తెలిపారు. ప్రభుత్వం అందించే తోడ్పాటుతో పాటు దాతల సహకారంతో గ్రంథాలయాల్లో విద్యార్థులకు అవసరమైన పుస్తకాలు సమకూర్చుతున్నామని ఆయన తెలిపారు. యువత ఈ సౌకర్యాలను సద్వినియోగం చేసుకుని ఉద్యోగాలు సాధించాలన్నారు. వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో గెలుపొందిన విజేతలకు షబీర్ అలీ బహుమతులను ప్రదానం చేశారు. ప్రైవేటు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు భారత రాష్ట్రపతి draupadi murmu రాష్ట్రానికి రానున్నారు. ఈ మేరకు సాయంత్రం 6 గంటలకు బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రెసిడెంట్ చేరుకోనున్నారు. అక్కడి నుంచి నేరుగా రాజ్భవన్కు వెళ్లి సాయంత్రం 6:20 నుండి 7:10 వరకు విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి నేరుగా ఎన్టీఆర్ స్టేడియంలో కోటి దీపోత్సవం కార్యక్రమానికి హాజరవుతారు. రాత్రి రాజ్భవన్లో బస చేసి శుక్రవారం మధ్యాహ్నం 12:05 బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీకి వెళ్లనున్నారు.
ఆపద కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు ఆపన్న హస్తం అందిస్తుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు, డివిజన్లు, మున్సిపాలిటీలకు చెందిన 152 మంది లబ్ధిదారులకు మంజూరైన 65 లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన పంపిణీ చేశారు. నిరుపేదల సంక్షేమం, ఆర్థిక అభ్యున్నతి లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని ఎమ్మెల్యే జీఎంఆర్ తెలిపారు. పూర్తి పారదర్శకతతో ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ప్రజాపాలన అందిస్తున్నామని వెల్లడించారు. త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు అందించబోతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, రాజు, ఐలేష్, జనార్దన్, సురేందర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో బొడ్రాయి పునఃప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అంబర్పేటలోని గాంధీ బొమ్మకు ఎదురుగా ఉన్న స్థలంలో నూతన బొడ్రాయిని వేద మంత్రోచ్చారణల మధ్య ప్రతిష్ఠించారు. ఈ బొడ్రాయి పునఃప్రతిష్టలో మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు, దేవస్థాన సేవా సమితి ప్రధాన సలహాదారుడు దుర్గా ప్రసాద్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబర్పేట దేవస్థాన సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి బొడ్రాయిని ప్రతిష్టాపన చేసి మరి ఇంకా కొద్దిసేపట్లో ఇక్కడ పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 100 సంవత్సరాలు ఎప్పుడో మా పూర్వీకులు ఇక్కడ బొడ్రాయి స్థాపించడం జరిగింది. ఎందుకంటే గ్రామానికి బొడ్రాయి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రామ దేవతలు మరి ఈ యొక్క వచ్చే గాలి దుమారము, మరి ప్లేగు ఇట్లాంటి ఆ రోజులలో మరి డాక్టర్లు హాస్పిటల్స్ తక్కువ కాబట్టి ఈ యొక్క బొడ్రాయి ఈ పూజలతోని మరి ఆ రోజు పూజలు చేసి మరి ఆ యొక్క రోగాలను మరి ప్రాగదోల్సిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దాన్నే మేము కూడా మా అంబర్పేట ప్రజలందరూ కూడా కలిసి మరి ఈ రోజు మరి బొడ్రాయి ఫ్లైఓవర్ రావడం జరిగింది.
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ ఆదేశాల మేరకు మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత రమేష్ దక్షిణ మధ్య రైల్వేకు చెందిన పలువురు సీనియర్ అధికారులతో సమావేశమై మెట్టుగూడ డివిజన్కు సంబంధించిన వివిధ సమస్యలను చర్చించారు. అదేవిధంగా Lalaguda railway senior section engineer Narender Reddy తదితరులతో కూడా సమావేశమయ్యారు. విజయపురి కాలనీలో నాలాపై స్లాబ్ నిర్మాణం, నాలా విస్తరణలో రైల్వే సహకారానికి ప్రతిపాదనలు అందించారు. ఈ ప్రతిపాదనలకు రైల్వే అధికారులు సానుకూలత తెలిపారు. అదేవిధంగా కేశవనగర్ కాలనీ ప్రజల ఇబ్బందులు తీర్చేలా సీతాఫల్ మండి రైల్వే స్టేషన్ వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలన్న స్థానిక శాసనసభ్యులు పద్మారావు గౌడ్ అందించిన ప్రతిపాదనను ఈ సందర్భంగా కార్పొరేటర్ సునీత రైల్వే అధికారుల దృష్టికి తెచ్చారు. అంబర్పేట్ చే నెంబర్లోని మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో జరిగిన సీనియర్ బీఆర్ఎస్ నేత రాము యాదవ్ కుమార్తె ఉషా నాగరాజు వివాహానికి BRS party working president KTR హాజరై దంపతులను ఆశీర్వదించారు. స్థానిక Amberpet MLA Kaleru Venkatesh, Baghamberpet corporator Padma Venkatreddy, Amberpet corporator Vijay Kumar Goud తదితరులు ఆయన వెంట ఉన్నారు. సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని పార్షగుట్ట మోహన్ రెడ్డి నగర్లో సీసీ రోడ్డు పనులను కార్పొరేటర్ శ్యామల హేమ ప్రారంభించారు. ఈ పనులను 19 లక్షల రూపాయల వ్యయంతో పనులు చేపట్టినట్లు తెలిపారు. త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను కార్పొరేటర్ ఆదేశించారు. నాణ్యత ప్రమాణాలు పాటించాలని సూచించారు. గత ప్రభుత్వంలో మంజూరు అయిన పనులే ఇప్పుడు చేపట్టినట్లు తెలిపారు. అనంతరం స్థానికులతో ఆమె మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆమె అన్నారు. మలక్పేట్ వ్యవసాయ మార్కెట్లో నూతన committee chairperson Chekolekar Lakshmi, vice chairman Kotla Srinivas అధికారులతో కలిసి పర్యటించారు. మార్కెట్లో సమస్యలను రైతులు, వ్యాపారుల నుండి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో అక్రమ పార్కింగ్లపై జరుగుతున్న ఇబ్బందులు పరిష్కరిస్తామని తెలిపారు. మార్కెట్లో సమస్యలు యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. రైతులు, వ్యాపారులు, వినియోగదారులకు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అధికారులు, నూతన డైరెక్టర్లు పాల్గొన్నారు.
గుత్తాధిపత్యంగా కూర్చున్నారు. ఇక ఏది 13 సంవత్సరాల నుంచి కూర్చున్నారు ఇట్లనే. మీరు కార్లు కడుగుతారు, మొత్తం నీళ్ళన్నీ పోతున్నాయి కింది వరకు. ఎవరు బాధ్యులు? మీరు పట్టించుకుంటలేరు.
లేదు, అది కాక ఇది అగ్రికల్చర్ మార్కెట్, మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు?
ఎన్నోసార్లు చెప్పినాము, ఇది అగ్రికల్చర్ మార్కెట్, ప్రొడక్ట్కి సంబంధించింది మాత్రమే గైడ్లైన్స్ ఉండాలి.
గైడ్ లైన్స్ తీసుకొని ఏమన్నా ఉంటే తీసుకొని రండి రేపు ఆఫీస్కి. రండి, రేపు తీసుకొని రండి, రేపు రండి, తీసుకొని రండి.
ఆఫీస్కి రండి, ఎస్జిఎస్ గారు రండి, చేయండి.
రేపు నోటీస్ కూడా ఇష్యూ చేయమని, నోటీస్ కూడా ఇష్యూ, పార్కింగ్ మీటింగ్ అంతా రోడ్ల మీద అన్ని ఇది ఓన్లీ రైతులకు సంబంధించిన మార్కెట్.
మీరు వాటర్ మాత్రం బయట కడవద్దు.
ఇది ఈడ కమర్షియల్ యాక్టివిటీ అనేది నడవనే నడవద్దు. ఈడ చెప్తున్నాము ఒక్కసారి, మళ్ళీ ఇక నెక్స్ట్ ఇది రిపీట్ అయితే మటుకు యాక్షన్.
మీ మేనేజ్మెంట్.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సమగ్ర కులగణన సర్వే డెలికేటెడ్ బీసీ చైర్మన్ బుసాని వెంకటేశ్వరరావుని కమిటీ సభ్యులు సెక్రటరీ సైదులు, సీఈఓ ఎన్బీసీ అలోక్ని డిఎస్ఎస్ మాసబ్ ట్యాంక్ కార్యాలయంలో బీజేపీ ఓబీసీ మోర్చా నేతలు కలిశారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గంధమల్ల ఆనంద్ గౌడ్ నేతృత్వంలో కులగణన సర్వేపై అభిప్రాయాలు తెలియజేశారు.
ముఖ్యంగా 42% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని, ముస్లింలకు కేటాయించిన 4% రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధమని బీజేపీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. మైనార్టీలకు కూడా కులాల వారీగా కులగణనను చేసి వాటి వివరాలు ప్రకటించాలని, కులగణన పారదర్శకంగా నిర్వహించి సర్వే డేటాను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా సర్వేలన్నీ చేయించి దాన్ని బహిర్గతం చేయకుండా గత ప్రభుత్వంలాగా బుట్ట దాఖలు చేయొద్దని సూచించాలని కోరారు.
మా భూమి మాకు ఉండదేమో, మా ఇల్లు మాకు ఉండదేమో, రేపు ఏమైనా కేసు వేసినప్పుడు నువ్వు సర్వేలో చెప్పలేదు కాబట్టి ఇది మాయమైపోతుంది, నీకు హక్కు లేదని కోర్టులో ఏమైనా సాక్ష్యానికి వస్తుందేమో అని భయపడి నిజంగా దాచుకున్నదంతా చెప్పారు. ఎవ్వరు కూడా దాచుకోలేదు. ఇప్పుడు దీని మీద సీరియస్నెస్ పోయింది అందరికీ. ఏ అప్పుడే అడిగిండ్రు పోయిండ్రు, ఆయన కేసీఆర్ అడిగిపోయింది. ఓకే, ఇప్పుడు మాకు బీసీ సర్వే గురించి మేము కంపల్సరీ సర్వే కావాలి, ఎవరు ఎంతమంది ఉందో తెలియాలి. అదేవిధంగా ముస్లింలలో కూడా వాళ్ళ దాంట్లో కూడా తెగలు ఉన్నాయి, వాళ్ళది కూడా సర్వేల విడివిడిగా చేసి వాళ్ళు కూడా చెప్పాలి అలా ఎంతమంది ఉన్నారు. ముస్లింలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నారు కదా సార్. ఇప్పుడు ఏంటంటే ముస్లింల కిందకి మైనార్టీల కిందకి తీసుకుంటారు. మైనార్టీలు మా దగ్గర 15% ఉంది, 20% ఉంది, కానీ అలా విడగొడితే ఎవరెవరు ఎంతమంది ఉన్నారో తెలియాలి కదా.
Ameenpur municipal vice chairman Nandaram Narasimhagoud ఆధ్వర్యంలో 13వ అయ్యప్ప మహాపడిపూజ అంగరంగ వైభవంగా జరిగింది. అమీన్పూర్ మున్సిపాలిటీ అయ్యప్ప నామస్మరణతో అయ్యప్ప భక్తి గీతాలతో మార్మోగింది. కేరళ డప్పు కళాకారుల డప్పు వాయిద్యం ప్రత్యేకంగా ఆకట్టుకుంది. దాదాపు 3000 మంది అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నరసింహగౌడ్ మాట్లాడారు. 2011లో తొలిసారిగా అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేయాలని సంకల్పం కలిగిందని, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మహాపడిపూజ నిర్వహిస్తున్నామన్నారు. ఈసారి అరుణ్ గురుస్వామి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, అయ్యప్ప స్వామి కృప ఈ ప్రాంత ప్రజలపై ఉండి ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నానని నరసింహగౌడ్ అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని గ్రీన్ మెడోస్ కాలనీలో 13వ అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పుర ప్రముఖులు, పెద్దలు, అయ్యప్ప భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అరుణ్ గురుస్వామి వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, మా ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సర్పంచులను అరెస్ట్ చేయడాన్ని తెలంగాణ సర్పంచుల సంఘం ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ఖండించారు. వారం కిందట యాదాద్రి భువనగిరి జిల్లా సంఘం మూసీ పరిశీలన పేరుతో వచ్చిన సీఎం జిల్లా సర్పంచులను అరెస్ట్ చేయించి వచ్చి వెళ్లిపోయారని తెలిపారు. నిన్న వరంగల్లో ముందస్తు అరెస్ట్ చేసి విజయోత్సవ సభ జరుపుకుని వెళ్లిపోయాడన్నారు. ఇవాళ వేములవాడ పర్యటన దృష్ట్యా అర్ధరాత్రి సర్పంచులను అరెస్ట్ చేయించారన్నారు. ఇది ప్రజాపాలన లేక నిర్బంధాల పాలన అని మండిపడ్డారు.
మంత్రివర్యులు రేవంత్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా గ్రామాలలో అక్కడ ఆ జిల్లాకు సంబంధించిన సర్పంచ్లని అర్ధరాత్రి అరెస్టు చేస్తున్నారు. మొన్న మూసి పర్యటన పేరు మీద యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న సర్పంచులను అందరినీ అరెస్టు చేసిరు. ఈరోజు అదేవిధంగా సిరిసిల్ల రాజన్న జిల్లాకు చెందిన సర్పంచులను అర్ధరాత్రి తీసుకెళ్లి ఆ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినారు. ఈ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులు పర్యటన చేస్తే స్వాగతాలు పలికేటట్టు ఉండాలి, కానీ నిర్బంధాలతో అరెస్టులతో చేస్తున్నారు. అది సర్పంచులు ఏమన్నా టెర్రరిస్టులా, సర్పంచులు ఏమన్నా తీవ్రవాదులా, సర్పంచులు ఏమన్నా ఉగ్రవాదులా, సర్పంచులు ఏమన్నా దొంగలా, సర్పంచులు ఏమన్నా రౌడీ సీటర్లా? సర్పంచులు చేసిన గ్రామాలలో అభివృద్ధి పెండింగ్ బిల్లులని ఈ ప్రభుత్వాన్ని అడగడమే పాపమా? ఎప్పటికైనా మార్చుకొని ప్రజలకు సేవ చేసే విధంగా మీ పరిపాలన కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని జయనగర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగుల పేరిట భారీ మోసం చోటు చేసుకుంది. IT కంపెనీలకు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు విదేశాలలో వివిధ కంపెనీలలో భారీ ప్యాకేజీలతో ఉద్యోగాలు ఇస్తామని గంగరాజు అనే వ్యక్తి మోసగించాడు. మూడేళ్లుగా ఉద్యోగాలు ఇప్పించకపోవడంతో బాధితులు గంగరాజు ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. అప్పులు తెచ్చి మరీ ట్రైనింగ్ ఇప్పించామని బాధితులు వాపోయారు. డబ్బులు లేక ట్రైనింగ్ కోసం పర్సనల్ లోన్ తీసుకుని డబ్బులు చెల్లించామని బాధితులు వాపోయారు. దీంతో డబ్బులు కట్టాలని లోన్ యాప్స్ వేధింపులు ఎక్కువ కావడంతో బాధితులు ఆత్మహత్యకు యత్నించినట్లు తెలిపారు కుటుంబ సభ్యులు.
ఇది మా తమ్ముడి దగ్గర డబ్బులు తీసుకున్నారంటండి, సాఫ్ట్వేర్ది ఏదో డ్యూటీ ఇప్పిస్తానని 5 లక్షలు కావాలని చెప్పాడు. నేను ఇక్కడికి రావడం కారణం ఏంటంటే రాత్రి మా తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు, బస్ కింద పడ్డాడంట. వాళ్ళకి తెలిసిన వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్తే వైజాగ్లో ఉంటానండి నేను, వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చాను. ఏమైందిరా ఏంటనంటే, అక్క 2 సంవత్సరాల నుంచి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాను, నాకు రూపాయి కూడా ఇవ్వట్లేదంటే ఎవరికి ఇచ్చావు ఏమి ఇచ్చావు అంటే ఇట్లా డ్యూటీ గురించి నాకు చెప్పలేదండి ఇట్లా అని, లేకుంటే నేనే వచ్చి అడిగేదాన్ని. నాకు తెలియకుండా డ్యూటీ వస్తుందని ఒక కారణంతో నేను కూడా కొంచెం కొంచెం వాళ్ళ వీళ్ళ దగ్గర తెచ్చి ఇచ్చాను. ఏంటంటే అనేది తెచ్చి అడిగితే 2 సంవత్సరాల తర్వాత చెప్పిరట. ఏమన్నంటే పోలీస్ స్టేషన్కి పోయి మాట్లాడుకున్నా అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి మీరు చెప్పండి.
నా పేరు వినోద్. గంగరాజ్ అనే వ్యక్తి నా దగ్గర 3 లక్షలు 2 సంవత్సరాల క్రితం తీసుకున్నాడండి, జాబ్ ఇప్పిస్తానని చెప్పి. నేను ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని.
నీకు ఇక్కడ ఉండవు, సింగపూర్ వెళ్ళిపోతావు, అమెరికా వెళ్ళిపోతావు అని చెప్పి 3 లక్షలు తీసుకున్నాడండి. మా అక్క దగ్గర నేను లోన్ తీసుకొని ఇచ్చాను. ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే ఇస్తానని చెప్పాడండి. మార్చిలో రమ్మని చెప్పాడు. ఇప్పుడు వరకు ఎవరికి డబ్బులు ఇవ్వకపోగా మా వేరే ఫ్రెండ్ వల్ల నేను పరిచయం అయితే వీడి దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు వాడు కూడా ఇప్పుడు ఫోన్ ఎత్తట్లేదు. వాడు కూడా కమిషన్ తీసుకుంటున్నాడు అని చెప్తున్నాడండి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంట్లో ఎవరైతే లోన్ తీసుకున్నానో వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి మా చెల్లి ఫొటోస్ అన్నీ పంపించి డబ్బులు కట్టలేనప్పుడు ఎందుకు నీకు అంత స్తోమత లేనప్పుడు ఎందుకు తీసుకుంటావు అని అడుగుతున్నారండి. నాకేం చేయాలో కూడా అలా అర్థం కావట్లేదు. డబ్బులు అడిగితే ఇస్తాను అని చెప్తున్నాడు. ఇక్కడికి వస్తే తలుపు తీయకుండా ఇంట్లోనే ఉండి పోలీసులకు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకో అంటున్నాడు. నేను ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా అసలు ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయట్లేదు. అసలు ఇతను చూస్తే ఇంటికి రా, ఇంటికి వస్తే డబ్బులు ఇస్తాను అంటున్నారు. ఇంటికి రాగానే ఇంటి బయట తలుపు వేసుకొని తలుపు ఓపెన్ చేయకుండా ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడుతున్నారండి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఇంటికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. నాకు చచ్చిపోవాలన్న ఒక ఆప్షన్ ఉంది, ఇంకేమీ లేదండి.
తార్నాక డివిజన్ పరిధిలోని ఎర్రకుంట చెరువు పునరుద్ధరణకు అధికారులు పనులు ప్రారంభించారు. నిజాం కాలం నాటి లాలాగూడ గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 123 నుంచి 128 వరకు దాదాపు 24 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఎర్రకుంట చెరువు ప్రస్తుతం కబ్జా కోరల్లో చిక్కుకుంది. తార్నాకలోని నాగార్జున కాలనీ సంక్షేమ సంఘం సభ్యులు, చెరువుల పరిరక్షణ సమితి పలువురు హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కమిషనర్ రంగనాథ్ ఎర్రకుంట చెరువును సందర్శించి పరిశీలించారు. గతంలో దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో ఎస్టీఎల్గా ఉందని నిర్ధారించారు. ఈ భూముల్లో చెరువు పునరుద్ధరించి అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఇందుకు అనుగుణంగా మారేడుపల్లి తహసీల్దార్ భీమయ్య గౌడ్ పర్యవేక్షణలో ఇరిగేషన్ ఏఈ సుధీర్ కుమార్ నేతృత్వంలో అధికారులు, డిఆర్ఎఫ్ బృందాలు వచ్చి 2 ప్రొక్లైన్ల సహాయంతో చెరువు భూముల్లో పెరిగిన చెట్లను, తుప్పలను తొలగించి పనులు ప్రారంభించారు. దీని పట్ల ఎర్రకుంట బస్తీ వాసులు, తార్నాక కాలనీ సంక్షేమ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హెల్మెట్ ధరించకుంటే ప్రాణాలకు ముప్పు అన్న నినాదంతో అడిషనల్ సిపి ట్రాఫిక్ విశ్వప్రసాద్ ఆధ్వర్యంలో బండ్లగూడలో సురక్షిత ప్రయాణం కార్యక్రమం నిర్వహించారు. అందరూ హెల్మెట్ ధరించాలని, దానివల్ల ప్రమాదాలతో సురక్షితంగా ఉండవచ్చని విశ్వప్రసాద్ తెలిపారు. రోడ్డు భద్రతను మెరుగుపరచడం, అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ సిబ్బంది వారి పిల్లలకు అధిక నాణ్యత గల హెల్మెట్లను పంపిణీ చేశారు. రోడ్డు భద్రతపై తమ కట్టుబాటును నిర్ధారించి రోడ్డు భద్రతా చర్యల్లో మార్గనిర్దేశం చేశారు.
టార్గెట్ చేసుకొని స్పెషల్ డ్రైవ్స్ టేకప్ చేస్తుంటాము. ఈ నవంబర్ మాసంలో మేము helmetless driving, wrong route driving ఈ రెండింటిని ఉద్దేశించి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్ అంటే మామూలుగా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేటర్స్ని వాళ్ళని ఆపి వాళ్ళని ఛాలెంజ్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించిన తర్వాత online payment, no physical collection of fine, online payment, different payment gateways ద్వారా వాళ్ళు పే చేసిన తర్వాత వాళ్ళని పంపించడం జరుగుతుంది. హెల్మెట్లెస్ డ్రైవింగ్ కొంచెం ఈ మధ్య కంప్లైన్స్ లెవెల్స్ చాలా తగ్గినాయి. సో దానిలో ప్రజల్లో బేసిక్ ఏంటంటే ఈ ట్రాఫిక్ ప్రమాదాలు కానీ రోడ్ సేఫ్టీ క్యాంపెయిన్స్ కానీ ప్రజలకి ఎక్కువ రీచ్ అవుట్ కావాలి. మనం education is the key. We have to bring about awareness among the public, then penalize people, then enforce traffic rules. So that is the idea of traffic department. So in order to take up on this drive on a campaign mode, so మా ఆఫీసర్స్ అందరూ ట్రాఫిక్ డీసీపీస్, ఏసీపీస్, మా ఎస్హెచ్ఓస్ అందరూ సిబ్బంది కూడా నాన్ పీక్ అవర్స్లో ఇలాంటి వయలేషన్ చేసే వాళ్ళని ఆపి ఛాలెంజ్ జనరేట్ చేసి వాళ్ళతో ఫైన్ కట్టించి కొద్దిగా వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, తప్పదు మరి. You have to take care of your own safety. Me safety గురించి నేను ఆలోచించడం కరెక్ట్ కాదు. సో మేము ఆలోచిస్తాము, మీరు కూడా మీది బాధ్యత. Because we want you to be safe, drive, ride on the safely on the roads and go back home safely. చాలామంది ఏంటంటే చెప్తుంటారు, నా ఎంట్రుకలు పాడైపోతుంది సార్, నా హెయిర్ స్టైల్ పాడైపోతుంది, నాకు బాల్డ్నెస్ వస్తుంది, నాకు స్పాండిలైటిస్ ఉంది. సమ్ గర్ల్స్ ఈవెన్ తెచ్చే వారి బ్యూటీ ఆస్పెక్ట్స్ అవి కూడా సైట్ చేస్తూ వాళ్ళు హెల్మెట్ ధరించండి అని చెప్తారు. But life is not that cheap. You have to preserve yourself and move forward. మన ప్రిజర్వేషన్ ఇంపార్టెంట్ కదా, మనం బతుకుంటేనే కదా జీవితాన్ని ఆస్వాదించేది. You can't compromise on your safety. అందుకోసమని my appeal to all riders and commuters of Hyderabad, make it a habit. Because చాలామంది సైకాలజిస్ట్, సోషాలజిస్ట్ చెప్తారు, మనం ఏదైనా ఒక మంచి అలవాటుని మనము అలవాటుగా మార్చుకోవాలనుకుంటే 21 రోజులు ఆ అలవాటుని ఇష్టమున్నా లేకున్నా ఆ అలవాటుని మనం పాటించాలి.